అందరికీ మరొకసారి నమస్కారం అండి. నిన్న ఈరోజు ఈ రెండు రోజుల శిక్షణలో నేను నే మాకు తెలియని అంశాలు ఎంత చక్కగా ఉన్నాయా, ఇంకా ఈ పంచాయతీరాజ్లో గ్రామ సభలు కానీ, ఉమెన్ సర్పంచుల గురించి కానీ, ఇంకా యూత్ మెంబర్స్ని కానీ, లేకపోతే వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్స్ అనేది కొత్తగా అనిపించింది నాకు. దగ్గర దగ్గర నేను నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఎన్జిఓ సెక్టార్లో పనిచేస్తున్నా. కానీ ఎప్పటికప్పుడు డిఫరెంట్గా అనిపిస్తుంది ఒక్కొక్క ట్రైనింగ్ వింటుంటే. అన్ని ట్రైనింగ్లో నాకు నాకు ఈ అవకాశం భలే నాకు రావడం అనేది నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నా. నిజంగా నేను ఇందులో పనిచేయడానికి ఎంత చక్కగా దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చిండు. ఎంతోమందిని చూసాం ఉమెన్ సర్పంచెస్. మేము మా గ్రామ ప్రాంతాలలో నిజంగా సారు మేడం చెప్పినవన్నీ కరెక్టే. మేము ఫోన్ చేసినప్పుడు వాళ్ళ హస్బెండ్ దగ్గర ఉంటుంది ఫోను. సార్ మరి మీ మేడం గారు లేరా అంటే, లేరండి నేనే అన్నారు. ఇంకొక అతను ఏంటంటే నేనే సర్పంచ్ నేనే సర్పంచ్ అనేది. అదేంటండి మీరు కాదు కదా లక్ష్మి గారు కదా అంటే, ఆ నన్నే సర్పంచ్ అంటారులే అన్నారు. మేము అనుకున్నాం వీళ్ళేంద్ర పిచ్చోళ్ళ ఏంటి, వాళ్ళు మిస్సెస్ సర్పంచ్ అయితే వీళ్ళేంటబ్బా అనుకుని. కానీ అప్పుడు మేమేం చేయలేము, మాకు ఈ విధులు బాధ్యతలు ఇలా ఉంటుంది, ఇంతుందా ఇందులో అనేది నేర్చుకోవటం అనేది టూ డేస్లో నిజంగా మాధురి మేడం కానీ నాగమణి గారు ఈరోజు చెప్పిన లెసన్లో కానీ చాలా చక్కని అంశాలు అవన్నీ కూడా మనకి చాలా ఉపయోగపడేది. మన సమాజంలో సమాజాన్ని ఉన్న మహిళలకి మంచి కెపాసిటీ బిల్డింగ్ ఇచ్చే ట్రైనింగ్స్ కానీ నిన్న ఈరోజు నేర్పించిన అంశాలలో చాలా చక్కగా ఉన్నాయి. అదేవిధంగా నాకు అనిపించింది ఏంటంటే ఇంకొక రోజు ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఏదో కొరత, ఇంకా ఏందో నేర్చుకోవాలి నిజం కదా అని నా మనసుకు నచ్చిన మాట నేను చెప్తున్నాను మేడం. ఇంకొక రోజు ఉంటే బాగుండేదేమో ఈ కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్స్. నిజంగా వాళ్ళు చెప్తుంటే ఇంకా వస్తున్నాయి అనమాట, లోతుల నుంచి మర్మాలు బయటకు వస్తున్నాయి. ఇన్ని విషయాలు కానీ ఈరోజు మనం నేర్చుకొని ఈ నైపుణ్యాన్ని మనకి ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చక్కగా మనం నేర్పించి ఏదైతే మన గోల్ రీచ్ అవడానికి మనకి ఇచ్చిన టార్గెట్స్ అన్నీ కూడా సార్, మరి ఇంకా మాకు తెలంగాణలో స్టార్ట్ కాలేదు కాబట్టి నాకైతే అనిపించింది కదా మాకు కూడా తొందరగా అయితే చెయ్యాలి, ఈ యాక్టివిటీస్ చెయ్యాలి, ఇలా ఎన్నుకోవాలి, ఇలా ఎన్నుకోవటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ బయటకు వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఈ టూ డేస్ ఇచ్చిన ట్రైనింగ్ ప్రోగ్రామ్ చక్కగా నాకైతే చాలా ఉపయోగప పడ్డదండి. నేను గతంలో చూసిన అంశాల్ని ఈ విధంగా చేయొచ్చు, ఈ విధంగా మాట్లాడొచ్చు, గ్రామ సభలు ఎలా ఉంటాయి కదా అనేది నేర్చుకోవడం జరిగింది సార్. మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరి మరి సార్ వాళ్ళకి ప్రత్యేక ఫాదర్ గారికి, మరి అంబేద్కర్ సార్కి మనందరికి ప్రత్యేక నా ఎఫర్ట్ ఎన్జిఓ తరఫున ధన్యవాదాలు. మళ్ళా అవకాశం ఉన్నప్పుడు ఇంకొక రోజు పొడిగిస్తే బాగుంటుంది, ఎందుకంటే కొత్తగా ఎన్జిఓస్ అందరం వచ్చే మంచి ఫ్రెండ్స్ అయ్యాం టూ డేస్లోనే.
ఇంకా నెక్స్ట్ టైం అంటే ఇంకొక డే అవకాశం ఉంటే మళ్ళీ ఒక ట్రైనింగ్ మాకు ఇవ్వాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలకు మా ఎఫర్ట్ ఎన్జిఓ తరపున, మా విజయ్ కుమార్ సార్ తరపున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you so much, sir.